హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం 9th class కవిపరిచయాలు అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. నిన్న ఏం చేశాను, ఈ విషయ సూచిక మాత్రం చెప్పాను. అంటే 6th నుంచి 10th వరకు విషయ సూచికలు ఓన్లీ ఈ పేజెస్లో ఉండే చూసుకున్నా సరే, ప్రక్రియ, ఉద్దేశం, ఇతివృత్తం ఇవి చూసుకున్నా సరే మనకు 5 మార్క్స్ దాకా వస్తాయి 6th నుంచి 10th దాకా చూస్తే. అలాగే ఈ కవిపరిచయాలు అన్నీ చూస్తే 8 నుంచి 10 మార్క్స్ దాకా వస్తాయి అన్నమాట. అందుకే నేను పర్టిక్యులర్గా చెప్తున్నాను. గ్రామర్ నుంచి మనకు 10 మార్క్స్ వస్తాయి, అలాగే పారాగ్రాఫ్ నుంచి 5 మార్క్స్ వస్తాయి. అలా క్యాలిక్యులేట్ చేస్తాడనమాట 30 మార్క్స్. ఓకేనా? దీంట్లో మనకి కవిపరిచయాలు చాలా ఇంపార్టెంట్. చాలా పెద్ద నోట్స్ అయింది ఇది, అంటే బుక్ పెద్దది కదా 9th class కాబట్టి పద్య భాగం అంతా ఒక వీడియో, గద్య భాగం అంతా ఒక వీడియో చేస్తున్నాను. ఓకేనా? మనం క్లియర్గా చెప్పుకుందాం. చాలా ఇంపార్టెంట్. కోడింగ్ ఎందుకంటున్నానంటే చదువుకుంటూ పోతే బ్రెయిన్లో ఏది గుర్తుండదు కాబట్టి కోడింగ్ ద్వారా కనీసం కొన్ని టాపిక్స్ అయినా కొన్నైనా గుర్తుంటాయి. అవి ఎగ్జామ్ టైం గుర్తొస్తాయి. మీకు ఎంత యూజ్ అవుతాయో ఎగ్జామ్ టైంలో గుర్తొస్తే అప్పుడు నేను గుర్తొస్తాను మీకు. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇక్కడ చూడండి మనకి పద్య భాగం. పద్య భాగంలో లెసన్ రాసాను చూడండి. 9th class పద్య భాగంలో ఫస్ట్ లెసన్ ఏంటంటే ధర్మబోధ. ధర్మబోధ వచ్చి మనకి ధర్మబోధ ఎవరు రాశారు? నన్నయ్య భట్టు. బోధ భట్టు అని గుర్తుపెట్టుకోమన్నాను కదా, నన్నయ్య భట్టు. మూలం ఎవరంటే ఆంధ్ర మహాభారతం. ఆంధ్ర మహాభారతం నుంచి ఈ లెసన్ తీసుకున్నారనమాట. నన్నయ్య కదా, నన్నయ్య, తిక్కన, ఎర్రన. మహాభారతాన్ని సంస్కృతంలో రాసింది వ్యాసుడు, తెలుగులోకి రాసింది కవిత్రయం అనమాట. ఒకసారి మీకు ఏదో కన్ఫ్యూజన్గా నేను చెప్పాను, సంస్కృతంలో వీళ్ళు రాశారన్నాను, కాదు, తెలుగులోనికి అనువదించింది మాత్రం నన్నయ్య, తిక్కన, ఎర్రన. ఉద్దేశం ఏంటంటే ఈ లెసన్ యొక్క ఉద్దేశ్యం మానవులు చేసే ప్రతి పనికి అంతరాత్మ సాక్షి అని. అంతే కదా, మన అంతరాత్మ మాత్రం ఎవరు చూడకపోయినా మన అంతరాత్మ చూస్తుంది అనుకుంటాం కదా. గృహస్థ ధర్మాన్ని, సంతాన ప్రాధాన్యాన్ని, సత్యం యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. నెక్స్ట్ నేపథ్యం. నేపథ్యం ఏంటంటే ఈ లెసన్ అసలు ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఈ అసలు విషయం ఏంటనేది తెలియజేస్తుంది. విశ్వామిత్రుడు తెలుసు కదా మీకు, విశ్వామిత్రుడు మేనక. విశ్వామిత్రుడు మేనక అంటే తపస్సు చేస్తుంటే మేనకు వస్తారు. మేనకకి ఇద్దరికి పుట్టిన బాల శకుంతల. అయితే శకుంతల ఆమె కణ్వ మహర్షి, శకుంతల బయట ఉండిపోద్ది. వీళ్ళిద్దరూ ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే శకుంతల్ని శాకుంతల పక్షులు ఏం చేస్తాయంటే కణ్వ మహర్షి దగ్గర వదిలిపెట్టేస్తాయి. ఆ కణ్వ మహర్షి తండ్రిలాగా శకుంతల్ని పెంచుతారనమాట. అక్కడికి దుష్యంతుడు అనే రాజు వచ్చి శకుంతల్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు. చేసుకుంటే రాజ్యానికి వెళ్ళిన తర్వాత వివాహ విషయాన్ని మొత్తం ఈయన రాజు ఏదో శాపం వల్ల మర్చిపోతాడనమాట. మర్చిపోవడం వల్ల శకుంతలకి భరతుడు పుడతాడు. ఆల్రెడీ వాళ్ళకి గాంధర్వ వివాహం అనేది జరిగింది కాబట్టి భరతుడు జన్మిస్తాడు. జన్మించి అంటే తండ్రి ఇంట్లో ఉంది తను. అప్పుడు ఆ భరతుడిని, ఆ కొడుకుని తీసుకుని అత్తవారింటికి వెళ్తుంది. వెళ్ళి రాజు నిండు సభలో కొలువుదీరి ఉంటాడనమాట. ఉన్నప్పుడు శకుంతల బిడ్డతో వచ్చి ఆమెను ఆమెను స్వీకరించమని అడుగుద్దనమాట. అడిగినప్పుడు ఆ రాజు ఏం చేస్తాడంటే తిరస్కరిస్తాడు ఆమెని. అందుకు కలత చెందిన శకుంతల ఏం చేస్తుందంటే రాజుకి ధర్మబోధ చేస్తుందట. ఈ నీ ధర్మం ఇది అది అనేసి మొత్తం ధర్మాన్ని బోధిస్తుంది అనమాట. శకుంతల దుష్యంతుడికి బోధించే ధర్మబోధే ఈ లెసన్ మనకి. ఓకే, నెక్స్ట్ మనకి ప్రక్రియ. ప్రాచీన పద్యం అంటే ఏంటో కూడా రాశాను ప్రక్రియలు. అసలు మనకి ఈ వీడియోలో ఉద్దేశ్యం, నేపథ్యం, ప్రక్రియ, కవి పరిచయం కోడింగ్తో, కవి పరిచయం కోడింగ్తో మొత్తం ఇవన్నీ రాశాను. మీకు చాలా యూజ్ అవుద్ది, అసలు ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా? పెద్ద వీడియో అయినప్పటికీ మీకు బాగా యూజ్ అవుతుంది, చూడండి. 9th class కదా. ప్రాచీన పద్యం, రామాయణ మహాభారతాల్ని మనం ఇతిహాసాలు అంటాం. ఇతిహాసాల్లోని ఒక మూల కథను తీసుకుని వర్ణనలతో ఛందోబద్ధంగా అంటే ఛందస్సు సహాయంతో పద్యాల రూపంలో కావ్యంగా మలచి రాయడమే ఇతిహాస కావ్యం అంటాం. ఇతిహాస కావ్యం అంటే ఏం కాదు, ఇదే ప్రాచీన పద్యం అన్నమాట. అంటే ప్రాచీన పద్యం అంటే ఏంటి, ప్రక్రియలో మళ్ళీ ప్రాచీన పద్యం అని వదిలేయడు. ఇది ప్రాచీన పద్యం లక్షణం ఏంటి, లేదా ఈ లక్షణం ఇచ్చి ఇదేంటి, ఏ రకానికి చెందిందని అడుగుతూ ఉంటాడనమాట. ఇప్పుడు మన కవి నన్నయ్య భట్టు గారి గురించి వచ్చింది. నన్నయ్య 11వ శతాబ్దానికి చెందిన కవి, రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. వ్యాసుడు సంస్కృతంలో రచించిన ఆంధ్ర మహాభారతాన్ని తెలుగులోనికి అనువదించిన కవిత్రయంలో ఒకరు మనకి నన్నయ్య. అయితే ఆది కవి అని కూడా అంటాం నన్నయ్యని. ఆది సభా పర్వాలను అరణ్య పర్వంలోని 4వ ఆశ్వాసంలో 142వ పేజీ వరకు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. 4వ ఆశ్వాసంలో 142వ పేజీ పద్యం వరకు కూడా ఈయన ఆంధ్రీకరించారనమాట. ఆ నెక్స్ట్ తిక్కన వస్తాడు, నన్నయ్య, తిక్కన, ఎర్రన వస్తారనమాట. నెక్స్ట్ మనకి కావ్యాలు, ఈయన రచించిన కావ్యాలు ఏంటంటే చాముండికా విలాసము, ఇంద్ర విజయము. చాముండికా విలాసం, ఇంద్ర విజయం. వ్యాకరణం వచ్చి వ్యాకరణ గ్రంథం, ఈ నన్నయ్య రాసిన వ్యాకరణ గ్రంథం వచ్చి ఆంధ్ర శబ్ద చింతామణి. నెక్స్ట్ బిరుదులు ఆదికవి, వాగను శాసనుడు. ఆదికవి అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన ముగ్గురులో కవిత్రయంలో మొదటివాడు అన్నట్టుగా గుర్తుపెట్టుకోండి. ఆదికవి అంటే కవులలో కూడా మొదటివాడు కాబట్టి ఆదికవి. కవిత్వ లక్షణాలు వచ్చి అక్షర రమ్యత, ప్రసన్న కథా కవితార్థయుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము. నన్నయ్య యొక్క కవిత్వ లక్షణాలు కూడా అడగొచ్చు, ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రస్తుత పాఠ్యభాగం వచ్చి శ్రీమదాంధ్ర మహాభారతంలోని ఆది పర్వం చతుర్థాశ్వాసంలోనిది. ఓకే, ఆది పర్వం చతుర్థాశ్వాసంలోనిది. కోడ్ ఎలా గుర్తుపెట్టుకుంటారంటే నన్నయ్య చాముండికకు నమస్కరించి మహాభారతంలో ఆంధ్ర శబ్దాలను రాయడం ప్రారంభించి ఇంద్ర విజయాన్ని సాధించి ఆదికవి అయ్యి శాసనంలో లిఖించబడ్డాడు. అంటే చాముండిక అంటే చాముండికా విలాసం వస్తుంది. నెక్స్ట్ అంటే దేవుడికి నమస్కరించుకుంటాం కదా, మనం ఏదైనా చేస్తే దేవుడికి నమస్కరించుకుంటాం కాబట్టి నమస్కరించి మహాభారతంలో ఆంధ్ర శబ్దాలను అంటే ఆంధ్ర శబ్ద చింతామణి, ఆంధ్ర శబ్దాలను రాయడం ప్రారంభించి ఇంద్ర విజయాన్ని సాధించి ఆదికవి అయ్యి, ఇంద్ర విజయాన్ని అంటే ఇక్కడ ఇంద్ర విజయం ఉంది కదా, ఇంద్ర విజయాన్ని సాధించి ఆదికవి అయ్యి శాసనంలో లిఖించబడ్డాడు. ఓకే, శాసనం అంటే ఇక్కడ వాగను శాసనుడు కూడా వచ్చేస్తుంది. ఓకే, ఒక చిన్న కోడ్లో మిగతా అన్ని మనం గుర్తుపెట్టుకునేలాగా రాశాను. కొంచెం కష్టమైనప్పటికీ 4-5 సార్లు అనుకోండి. చైతన్యం, చైతన్యం వచ్చి మనకి తాపీ ధర్మారావు గారు రచించారనమాట. ఉద్దేశ్యం ఏంటంటే కవి తన కవిత్వంతో సామాజిక చైతన్యాన్ని కలిగిస్తాడు. అంతే కదా, కవి తన కవిత్వంతో సమాజంలో ఏదైనా చైతన్యాన్ని కలిగించాలని చూస్తాడు. విద్యార్థుల్లో సామాజిక చైతన్యం కలిగించి సామాజిక అభివృద్ధికి కృషి చేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. విద్యార్థుల్లో సామాజిక చైతన్యం కలిగించి సామాజిక అభివృద్ధి కృషి చేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం. నేపథ్యం ఏంటంటే సొంత లాభం కొంత మానేసుకుని పరుల కోసం ఏదైనా పని చేయాలని ప్రేరేపిస్తూ కవి కలం నుంచి జాలువారిన గేయ కవితే ఇది. గేయ కవితే ఈ చైతన్యం లెసన్ అనమాట. అంటే సొంత లాభం కొంత మానుకుని ఇతరుల కోసం కూడా మనం ఏదైనా చెయ్యాలి అనేసి. గేయ కవిత ఇప్పుడు ప్రక్రియ వచ్చి గేయ కవిత. గేయ కవిత ఎలా ఉంటుందంటే పాడుకోవడానికి అనువుగా ఉంటుంది, మాత్రా ఛందస్సుని అనుసరిస్తుంది, లయాత్మకంగా కొనసాగుతుంది. ఈ మూడు కూడా ఈ గేయ కవిత యొక్క లక్షణాలు ఇంపార్టెంట్. ఈ లక్షణం ఏదైనా ఒకటి ఇచ్చి ఏ దేనికి సంబంధించింది, ఏ ప్రక్రియకి సంబంధించిందని అడగొచ్చు. ఓకే, తర్వాత ఈ లెసను ఏ ప్రక్రియకు చెందిందంటే గేయ కవిత. నెక్స్ట్ మనకి తాపీ ధర్మారావు గురించి చూద్దాం. పత్రికా సంపాదకుడిగా దినపత్రికల్లో తొలిసారి వ్యవహారిక భాషను ప్రవేశపెట్టాడు. పత్రికా సంపాదకుడిగా పనిచేశారు. దినపత్రికల్లో, రోజువారీ పత్రికల్లో ఈ పేపర్స్ వస్తాయి కదా, డైలీ పేపర్స్, ఆ పేపర్స్లో తొలిసారి వ్యవహారిక భాషను స్టార్ట్ చేసిన వ్యక్తి, తొలిసారి అనేసరికి మనకి ఇంపార్టెంట్. వ్యవహారిక భాషను స్టార్ట్ చేసిన వ్యక్తి మనకి తాపీ ధర్మారావు. రచనలు వచ్చి పాతపాళి, కొత్తపాళి, వీటి కోడ్ ఉంటుంది, ఒకసారి వినండి. పాతపాళి, కొత్తపాళి, దేవాలయాల మీద బూతుబొమ్మలెందుకు, పెళ్లి దాని పుట్టుపూర్వత్రాలు, రాళ్ళు రప్పలు, ఇనుప కచ్చడాలు, సాహితీ మర్మరాలు, ఇవన్నీ రచనలు. పురస్కారం వచ్చి హృదయోల్లాసం. హృదయోల్లాసం అనే వ్యాఖ్యానానికి ఈయనకి కేంద్ర సాహిత్య అకాడమీ వచ్చిందట. ఇంపార్టెంట్. కేంద్ర సాహిత్య అకాడమీ ఎక్కడొచ్చినా జాగ్రత్తగా చదవండి. హృదయోల్లాసం అనే వ్యాఖ్యానానికి తాపీ ధర్మారావు గారికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అయితే ఈ హృదయోల్లాసం అసలు ఎవరిది అంటే చేమకూర వెంకట కవి. ఇక్కడ ఇంకొక కవి వచ్చారు, ఇంపార్టెంట్. చేమకూర వెంకట కవి రచించిన విజయోల్లాసం, ఈయంది విజయోల్లాస విజయ విలాస ప్రబంధం. ఈ చామకూర వెంకట కవి రాసింది విజయ విలాస ప్రబంధం. దీనికి ఆధారంగా చేసుకుని హృదయోల్లాసం రాశారట. అంటే తాపీ ధర్మారావు గారు ఇది రాయడానికి కారణం ఈయననమాట. ప్రస్తుత పాఠ్యభాగం కొత్త పాళీ గ్రంథంలోనిది. ఓకే, ఇప్పుడు మనకి కోడ్ చూద్దాం. ఒకరోజు ధర్మారావు హృదయోల్లాసంతో ఇంట్లో కూర్చుని, అంటే హ్యాపీగా, హృదయంలో ఉల్లాసం అంటే హ్యాపీ, హ్యాపీగా ఇంట్లో కూర్చొని భార్యను, ఏమే ఆ కొత్త పాళీ తీసుకురా, పత్రికా వ్యాసం రాస్తాను అన్నాడు. ఆమె పాత పాళీ తెచ్చింది. కొత్త పాళీ బదులుగా కనబడలేదు, పాత పాళీ తెచ్చింది. అది చూసి కోపం వస్తుంది ఆయనకి. భర్తలకు కోపం త్వరగా వస్తుంది కదా. కోపంతో పెళ్ళి దాని పుట్టు పూర్వత్రాలన్నీ ఎత్తాడు. మీ అమ్మ ఇలాంటిది ఇవన్నీ ఎత్తాడు. ఎత్తి ఆమె ఆ ఎత్తేసరికి ఆమెకు కోపం వచ్చి రాళ్ళు రప్పలు విసిరింది. భార్య కూడా ఊరుకోదు కదా, రాళ్ళు రప్పలు విసిరింది. అయితే మీ వాళ్ళు, ఇంకా అతను ఏమన్నాడంటే, మీ వాళ్ళు దేవాలయాల్లో బూతు బొమ్మలు లాంటి వాళ్ళు అనేసి తిట్టేశాడు కోపంలో. తిట్టేస్తే ఆమె అక్కడ ఉన్న ఇనుప కచ్చడాలు, మరమరాలు అన్నీ కూడా అతని మీదకి ఇసిరేసింది. ఫన్నీ కోసమే పెట్టాను. ఇవన్నీ కూడా ఇలా గుర్తుపెట్టుకున్నా కూడా మీకు ఇవన్నీ మర్చిపోరనమాట. ధర్మారావు అంటే మనకి రచయిత పేరు, హృదయోల్లాసము, ఇంకో కేంద్ర సాహిత్య అకాడమీ వచ్చింది కదా అది. నెక్స్ట్ ఇవన్నీ కూడా పాతపాళి, కొత్తపాళి ఇవన్నీ ఇందులో వచ్చేస్తాయి. పెళ్ళి, దేవాలయాల మీద భూత బొమ్మలు, ఇవన్నీ ఇనుప కచ్చడాలు, సాహితీ మర్మరాలు, ఇవన్నీ కూడా ఈ కోడింగ్లో వస్తాయి, చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ మనకి థర్డ్ లెసన్ వచ్చి హరివిల్లు. హరివిల్లు వివిధ కవులు రచించారు మనకి. అయితే ఉద్దేశం ఏంటంటే, ఈ లెసన్ యొక్క ఉద్దేశం ప్రకృతిని ఆరాధించడం అలవాటైతే ప్రకృతిని నాశనం చేయడం అనేది కొంచెం తగ్గుతుంది. కాబట్టి అంటే టెక్స్ట్ బుక్లో ఇంతంత రాశారు, దాన్ని తగ్గించి అర్థం చేసుకుని, నిన్నటి నుంచి అలా చదువుతూనే ఉన్నాను, అర్థం చేసుకుంటూ తగ్గించి రాశానన్నమాట. ప్రకృతిని ఆరాధించడం అలవాటైతే ప్రకృతిని నాశనం చేయడం తగ్గుతుంది. కవి తన ప్రకృతి వర్ణనల ద్వారా విద్యార్థుల్లో మార్పు తీసుకురావడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. అంటే ప్రకృతిని ఆరాధించడం ఎలాగో చెప్తాడు, దాన్ని బట్టి నాశనం చేయడం తగ్గించవచ్చని కవి యొక్క ఉద్దేశ్యం అన్నమాట. నెక్స్ట్ మనకి నేపథ్యం. కవి ప్రకృతిని అనేక రకాలుగా వర్ణించి పాఠకుల మనస్సును రంజింపచేసి ప్రకృతి అవగాహన కలిగేలా చేయడం. ఈ నేపథ్యం ఏంటంటే ప్రకృతి గురించే అది కూడా. ఓకే, మనసును రంజింపచేయడం, ప్రకృతిని అవగాహన కలిగేలా అర్థం చేసుకునేలాగా చేయడం. ప్రక్రియ వచ్చి వర్ణన. కవి తన రచనతో పాఠకునికి లంకె వేసుకొని తనతో పాటు నడిపించుకోగలగాలి. అంటే అంతగా ఆకట్టుకోవాలి పాఠకును. అంటే పాఠకులు అంటే చదివేవాళ్ళు. ఓకేనా? కవి తన రచనలతో ఆ చదివేవాళ్ళ మనసుని లంకె వేసుకోగలగాలి, అంటే తనతో పాటు తిప్పుకోగలగాలి. ఇందుకోసం కవి వివిధ ప్రయోగాలతో తన రచనలతో ఇక్కడ వర్ణిస్తాడనమాట. వర్ణన అంటే వర్ణిస్తాడు అంతే. పద్యాల ఎంపిక. ఇక్కడ వివిధ కవులు అన్నాం కదా, ఒక్కో కవులకు ఒక్కోటి ఉంది. ఓకే, ఇక్కడ కోడింగ్ ఉండదు, మామూలు గుర్తుపెట్టుకుందాం. హరివంశం వచ్చి ఎర్రన, ఎర్రన హరి రి రి.
నెక్స్ట్ రి రా వసుచరిత్ర, రామరాజ భూషణుడు వచ్చి వసుచరిత్ర రాశారు. నెక్స్ట్ అంటే వీటి నుంచి ఈ పద్యాన్ని ఎంపిక చేసుకున్నారంటే ఎర్రని యొక్క హరివంశం నుంచి ఒక పద్యాన్ని, రామరాజభూషణుడి యొక్క వసుచరిత్ర నుంచి ఒక పద్యాన్ని, మొల్ల రామాయణం నుంచి మొల్ల రాసిన మొల్ల రామాయణం నుంచి ఒక పద్యాన్ని, నెక్స్ట్ కూచిమంచి తిమ్మకవి రాసిన రుక్మిణి పరిణయం నుంచి ఒక పద్యాన్ని, నెక్స్ట్ దాశరథి గారు రాసిన అమృతాభిషేకం నుంచి ఒక పద్యాన్ని, శ్రీనాథుడు రాసిన శృంగార నైషధం నుంచి కొన్ని పద్యాల్ని, అలాగే అల్లసాని పెద్దన గారు రాసిన మనుచరిత్ర నుంచి కొన్ని పద్యాలు, అలాగే వీవూరి వెంకటాచార్యుడు రాసిన విశ్వకర్మ పురాణం నుంచి కొన్ని పద్యాల్ని, అలాగే పాల్కురికి సోమనాథుడు గారు రచించిన పండితారాధ్య చరిత్ర. పండితులు ఎక్కువ పాలు తాగుతారన్నట్టు గుర్తుపెట్టుకోండి. పాల్కురికి సోమనాథుడు లేదా పండితులు సోమరులుగా ఉంటారనో ఏదోటి, పండితులు పామర్లు అంటాం కదా, పండితులు సోమర్లు అని గుర్తుపెట్టుకోండి. ఓకే, అలాగా ఏదో గుర్తుపెట్టుకోవడానికి పాల్కురికి సోమనాథుడు, పండితారాధ్య చరిత్ర, ఇవన్నీ కూడా ఈ పద్యాల్ని ఈ లెసన్లో ఇంతమంది రాసిన వాటి నుంచి ఎంపిక చేసుకున్నారనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కోడింగ్ ఏముంటుంది రాయలేదు. నెక్స్ట్ ఆత్మకథ 4th lesson, doctor Endluri Sudhakar గారు. అంటే తన అమృత హస్తాలతో తనే తన కథను రాసుకున్నారు ఆత్మకథనని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఉద్దేశ్యం. ఉద్దేశ్యం ఏంటంటే జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి కదా, వాటిని ఎదురించి ఎత్తుకు ఎదగాలి, అంటే పై స్థాయికి వెళ్ళాలి. ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా తను ఎక్కడి నుంచి వచ్చాడో మూలాన్ని మరువకూడదు, అంటే ముందు విషయాల్ని మర్చిపోకూడదు అని, ఎక్కడి నుంచి వచ్చారో ఆ విషయాన్ని మర్చిపోకూడదు. నేపథ్యం ఏంటంటే తన హక్కులను అణిచివేయాలని ప్రయత్నిస్తే ఏ వ్యక్తి అయినా తిరగబడతాడు. అనేక సమస్యలకు కుంగిపోకుండా ఎదురు నిలిచి ఆత్మవిశ్వాసమే పెట్టుబడిగా జ్ఞాన శిఖరాలు అధిరోహించిన కవి జీవితమే నేటి మన పాఠం. అతని గురించి అతనే కదా రాసుకున్నాడు కవి, కాబట్టి ఎదురు నిలిచి ఎన్నో జ్ఞాన శిఖరాల్ని అధిరోహించిన కవి యొక్క జీవితమే మనకి ఇన్స్పిరేషన్ ఈ కథ. ఓకే, నేపథ్యం ఇది. నెక్స్ట్ మనకి ఇక్కడ చూడండి ప్రక్రియ, వచన కవిత అంటే ఇది. అంటే పద్యాల్లో గేయాల్లో ఉండే ఛందో నియమాలతో సంబంధం లేకుండా వ్యవహారిక భాషలో లయాత్మకంగా సాగే కవితనే, వ్యవహారిక భాషలోనే సాగుతుంది, ఛందస్సుతో సంబంధం లేదు, ఛందస్సు నియమాలతో సంబంధం లేకుండా వ్యవహారిక భాషలో సాగుద్ది. అలాగని లయాత్మకంగా సాగే కవితనే మనం వచన కవిత అంటాం. ఇంపార్టెంట్ ప్రక్రియ ఇది, ఈ లెసన్ యొక్క ప్రక్రియ, ఆత్మకథ యొక్క ప్రక్రియ వచన కవిత. కవి పరిచయం ఏంటంటే ఎండ్లూరి సుధాకర్. నా అనుభవం నేర్పిన పాఠమే నా కవిత్వం అని తన కవితా గుణాన్ని ప్రకటించిన ఆధునిక కవి ఎండ్లూరి. నా అనుభవం నేర్పిన పాఠమే నా కవిత్వము, అంతే కదా, అతని అనుభవాలనే రాశాడు.
నెక్స్ట్ జాషువా గారి రచనలపై పరిశోధనలు చేసి PhD పట్టా పొందాడనమాట. ఓకే, జాషువా గారి రచనలపై పరిశోధనలు చేసి PhD పట్టా పొందిన వ్యక్తి మనకి ఈ ఎండ్లూరి సుధాకర్ గారు అనమాట. నెక్స్ట్ జాషువా పరిశోధన గ్రంథం ఏంటంటే జాషువా పరిశోధన కేంద్రం తరపున జాషువా గారి పరిశోధన కేంద్రం అనేది ఒకటి ఉంది. దాని తరపున 20 గ్రంథాలకు ఈయన సంపాదకత్వం కూడా వహించారనమాట. ఎవరు? ఎండ్లూరి సుధాకర్ గారు. నెక్స్ట్ బిరుదులు ఏంటంటే కవిరత్న, నవయుగ వచన కవితా చక్రవర్తి, నవయుగ వచన కవితా చక్రవర్తి, ఇవి బిరుదులు. రచనలు వచ్చి వర్తమానం, మల్లెమొగ్గల గొడుగు, కొత్త గబ్బిలం, వర్గీకరణీయం, గోసంగి, నల్లద్రాక్ష పందిరి, అటజనికాంచె యాత్రా కవిత్వం, అటజనికాంచె యాత్రా కవిత్వం, జాషువా కవిత్వంపై విశ్లేషణ, ఇవన్నీ కూడా ఈయన రచనలు అనమాట. ప్రస్తుత పాఠం నల్లద్రాక్ష పందిరి కవితా సంపుటిలో ఉంది. దీనికి ఒక కోడ్ ఉంటుంది, బాగుంటుంది. ప్రస్తుత పాఠం నల్లద్రాక్ష పందిరి కవితా సంపుటిలో ఉంది. కోడ్ ఏంటంటే ఓ సుధాకర, జీవితం సుధలకు ఆకరమైన వాడు ఎవరు? ఈశ్వరుడు కదా. ఓ సుధాకర అంటే సముద్రం కూడా వస్తుంది. జీవితం మల్లె గొడుగు కాదు, జాషువా గారి గబ్బిలంలాగా మన గోసను వర్గీకరించుకున్న, అంటే దేవునికి జాషువా గారు ఏం చేస్తారు? గబ్బిలం ద్వారా తన బాధను తెలియజేస్తారు కదా. అంటే ఇక్కడ జాషువా గారు ఉన్నారు కాబట్టి యాడ్ చేశాను. జాషువా గారి గబ్బిలంలాగా మన ఘోషను అంటే మన బాధను వర్గీకరించుకున్నప్పటికీ ఈ వర్తమాన కాలంలో అటజని కాంచె అన్నట్లు అందని నల్ల ద్రాక్ష పుల్లన అన్నట్లే ఉంది. అంటే అది అందలేదు కాబట్టి పుల్లన అనుకుంటాం. అలాగా మొత్తం అంటే బాధను వెల్లడించుకున్నా కూడా ఉపయోగం ఏమీ లేదు ఆధునిక కాలంలో అని. చూడండి, ఇంతకన్నా కోడింగ్ ఇక్కడ రాదు ఇంకా. ఓకే, నల్లద్రాక్ష పందిరి, గబ్బిలం, ఇవన్నీ మొత్తం వర్గీకరణీయం, గోసంగి, మల్లెగొడుగు, వర్తమానం, కొత్త గబ్బిలం, ఇవన్నీ వచ్చేస్తాయి. ఓకే, నెక్స్ట్ మనకి స్నేహం, వివిధ కవులు. ఇది కూడా ఉద్దేశం ఏంటంటే విశ్వాసం లేకుండా స్నేహం ఉండదు అని గౌతమ్ బుద్ధుడు అన్నాడట. ఇవన్నీ అక్కడే రాసున్నాయి. విశ్వాసం లేనిదే స్నేహం ఉండదని గౌతమ్ బుద్ధుడు అన్నారు. మనిషికి అవసర కాలంలో ఆదుకున్న మిత్రుడి కన్నా ప్రియమైనది ఏమీ ఉండదు. అంతే కదా, ఎప్పుడైతే అవసరం ఉంటుందో ఆ కాలంలో ఆదుకున్న స్నేహితుని కన్నా ఇంకా ప్రియమైంది మనకి ఏది ఉండదు అనేసి గురునానక్ అన్నారట. కష్టకాలంలోనే తెలుస్తుంది నిజమైన మిత్రుడెవరో అనేసి గాంధీజీ అన్నారట. ఓకే, ఈ మూడు కూడా ఇంపార్టెంట్. కొందరితో స్నేహం ప్రమాదకరం కాబట్టి విద్యార్థులు ఎలాంటి స్నేహాన్ని ఎంచుకోవాలో తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం.
కొందరితో స్నేహం ప్రమాదకరం కాబట్టి ఎలాంటి స్నేహాన్ని ఎంచుకోవాలి, మంచి స్నేహాన్ని ఎంచుకోవాలనేది తెలియజేయడం యొక్క ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం. ప్రక్రియ వచ్చి పద్యం. పద్యం అంటే మనకు తెలుసు కాబట్టి నేను ఏమి రాయలేదు. ప్రక్రియ పద్యం. ఇప్పుడు వివిధ కవులు ఎవరో చూద్దాం. ప్రస్తుత పాఠ్యభాగం నన్నయ్య, తిక్కన, పోతన, కందుకూరి రుద్రకవి, తెనాలి అన్నయ్య కవి, విశ్వనాథ సత్యనారాయణ రచించిన గ్రంథాల నుంచి, వీళ్ళందరూ రచించిన గ్రంథాల నుంచి ప్రస్తుత పాఠం తీసుకోబడిందనమాట. ప్రజాకవి బిరుదాంకితుడు ఎవరంటే మనకి బమ్మెర పోతన. ప్రజాకవి అనే బిరుదు ఎవరికంటే బమ్మెర పోతన గారు. అలాగే సుగ్రీవ విజయం యక్షగాన కర్త ఎవరంటే కందుకూరి రుద్రకవి. యక్షగానం అనగానే మనకి కందుకూరి రుద్రకవి. ఓకే, యక్షుడు రుద్రుడు అన్నట్టు గుర్తుపెట్టుకోండి, రుద్రకవి. ఓకే, యక్షగానం. సుదక్షిణ పరిణయం గ్రంథకర్త ఎవరంటే తెనాలి అన్నయ్య కవి. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ శాస్త్రి గారు రచించిన రచనలు ఏంటంటే మనకి వేయ పడగలు, కిన్నెరసాని పాటలు, కోకిలమ్మ పెళ్ళి, ఏకవీర, ఇవన్నీ కూడా రచనలు అనమాట. ఓకే, అయితే విశ్వనాథ సత్యనారాయణ గారు జ్ఞానపీఠ అవార్డు తీసుకున్న వ్యక్తి. దేనికి వచ్చిందంటే శ్రీమదాంధ్ర కల్పవృక్షానికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. ఎవరికి? ఇంకా వేయి పడగలు వీటన్నిటికీ వచ్చింది, ఎక్కువే వచ్చాయి. విశ్వనాథ సత్యనారాయణ శాస్త్రి గారికి జ్ఞానపీఠ అవార్డు ఇక్కడ శ్రీమదాంధ్ర కల్పవృక్షానికి వచ్చింది. నెక్స్ట్ వేయి పడగలు, కిన్నెరసాని పాటలు, కోకిలమ్మ పెళ్ళి, ఏకవీర, ఇవన్నీ విశ్వనాథ సత్యనారాయణ శాస్త్రి గారి రచనలు అనమాట. ఇది ఎలా గుర్తుపెట్టుకున్నామంటే కిన్నెరసాని సాంగ్ ఉంటుంది, గుర్తుందా మీకు? కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, విశ్వనాథ తళుకై అది విరుల తేనె పలుకై, కోకిలమ్మ నడకై. అది అలా పాట గుర్తుందా మీకు? అందులో కోకిలమ్మ వస్తుంది, విరులు అంటే ఏకవీర గుర్తుపెట్టుకోండి, కిన్నెరసాని, ఓకే, విశ్వనాథ. ఆ పాట ఒకటి గుర్తుపెట్టుకుంటే మీకు విశ్వనాథ గారి అన్నీ గుర్తొచ్చేస్తాయి. ఓకేనా? నెక్స్ట్ 6th lesson మనకి తీర్పు, జంధ్యాల పాపయ్య శాస్త్రి అనమాట. మనకి 7 లెసన్స్ ఉన్నాయి, అయిపోతున్నాయి, జాగ్రత్తగా చూడండి. ఉద్దేశ్యం వచ్చి జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఓకే, ఉద్దేశ్యం అంటే ఈ రోజుల్లో పాపపుణ్యాలు లేకుండా తీర్పులు వెలువడుతున్నాయని గుర్తుపెట్టుకోండి పాపయ్య. కరుణ, సత్యం, ధర్మం, న్యాయం, అహింస, క్షమాగుణం మొదలైన సాత్విక గుణాలను విద్యార్థులు అలవర్చుకొని ఉన్నతమైన జీవనం కొనసాగిస్తూ మానవత్వాన్ని చాటుకోవాలని తెలియజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. నేపథ్యం ఏంటంటే సిద్ధార్థుడు, దేవదత్తుడు, రాకుమారు, వీళ్ళిద్దరూ కూడా రాకుమారులు. వీళ్ళు ఇంకో కొంత రాకుమారులతో కలిసి వనవిహారానికి అంటే అడవికి వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు దేవదత్తుడు హంసపై బాణాన్ని సంధిస్తాడు, బాణం వేసేస్తాడు. సిద్ధార్థుడు కరుణ కలవాడు, అతనికి నచ్చదు అలా బాణం వేయడం. హంసను అతను కాపాడుతాడనమాట సిద్ధార్థుడు. ఇద్దరూ కలిసి హంస ఎవరికి చెందుతుందనేసి గొడవ పడుతూ వాళ్ళు న్యాయం కోసం రాజు యొక్క ఆస్థానానికి వెళ్తారనమాట సిద్ధార్థుడు, దేవదత్తుడు. ఈ పాఠం యొక్క నేపథ్యం ఇదంతా, అక్కడ జరిగిన సంభాషణ ఈ పాఠం అనమాట. నెక్స్ట్ మనకి జంధ్యాల గురించి రాసాం.
జంధ్యాల యొక్క కలం పేరు వచ్చి కరుణశ్రీ అన్నమాట. కరుణశ్రీ అన్న జంధ్యాలన్న ఒకటే. మనకి ఘంటసాల గారు ఆర్ద్రంగా పాడిన పుష్ప విలాపం రచించింది కూడా ఈ జంధ్యాల గారే. ఓకే, ఈయన 76 గ్రంథాలు రచించారు. ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, తెలుగు బాల శతకం ఇవన్నీ కూడా ఈయనకి కీర్తి తెచ్చిపెట్టాయంట. ప్రస్తుత పాఠ్యభాగం కరుణశ్రీ కూడా గ్రంథమే ఇయ్యాలని ఇవన్నీ కూడా రచనలే. కరుణశ్రీ ఖండకావ్యం నుంచి తీసుకోబడిందంట ప్రస్తుత పాఠ్యభాగం. ఓకే, తీర్పు అనే పాఠ్యభాగం కరుణశ్రీ నుంచి తీసుకోబడింది. అంతేనండి 6th lesson చిన్నది. ఇప్పుడు 7th lesson వచ్చి మాట మహిమ, కొలకలూరి స్వరూపరాణి. ఇవి గుర్తుపెట్టుకోవడానికి ఏమీ లేవు, కరుణశ్రీ గుర్తుంటే ఆటోమేటిక్గా ఇవన్నీ గుర్తుంటాయి, అందుకే అక్కడ కోడింగ్ రాయలేదు. ఇప్పుడు మాట మహిమ, కొలకలూరి స్వరూపరాణి. రూపం ఎలా ఉన్నా మాట చిలకలా ఉండాలని గుర్తుపెట్టుకోండి. కొలకలూరి స్వరూపం స్వరూపరాణి. ఉద్దేశ్యం వచ్చి వ్యక్తి సంస్కారానికి మాట గీటురాయి వంటిది. మాట తీరు బాగా లేకపోతే ఎదురయ్యే కష్టాలను తెలియజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం. మాట తీరు బాగుంటేనే కదా ఊరు మంచిదైతే, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు కదా, అలాగా. నేపథ్యం వచ్చి నాలుకను అదుపులో ఉంచుకొని మాట్లాడే స్వభావాన్ని పెంపొందించుకోవడం ఎంత అవసరమో మోసపు మాటల మాయలో పడకుండా జాగ్రత్తగా ఉండడం కూడా అంతే అవసరమని తెలియజేయడం ఈ పాఠంలో ఉంటుందన్నమాట. మోసపు మాటల్లో పడకూడదు, అలాగే మన మాట తీరు బాగుండాలి అనేసి. ప్రక్రియ వచ్చి ఆధునిక పద్యం అంటే ఏంటో చూద్దాం. అంటే ప్రక్రియ ఏంటో గుర్తుండాలి, అది ఏ రకంగా ఉంటుందో గుర్తుండాలి. ఆధునిక పద్యం అంటే ఆధునిక రచయితలపై కూడా ప్రాచీన పద్య ప్రభావం అనేది ఉంటుంది. ప్రాచీన పద్య లక్షణాలు ఆధునిక పద్యంలో ఉంటాయి. ప్రాచీన పద్య లక్షణాలు కొన్ని తీసుకుని అలాగే అందులో ఉండే వస్తువు అంటే ఏం లేదు, వస్తువు అంటే విషయం, అందులో ఉండే విషయం కొంచెం ఆధునికంగా మోడల్గా ఉంటుందన్నమాట, మోడర్నేట్గా. అదే ఆధునిక పద్యం యొక్క లక్షణం. ఇప్పుడు కొలకలూరి స్వరూపరాణి గురించి చూద్దాం. ఈవిడ 12 సంవత్సరాలకే కవిత్వం రాశారు. మేమంతా భటులం విష్ణుమార్గ దర్శకులం అనే కవిత కృష్ణా పత్రికలో ప్రచురించబడింది అనమాట. ఈ పత్రిక, ఈ కవిత్వం ఎవరిదని అడగొచ్చు, చెప్పలేం కదా. మేమంతా భటులం విష్ణుమార్గ దర్శకులం అనే కవిత రచించింది ఎవరు అంటే మనకి కొలకలూరి స్వరూపరాణి. ఇది కృష్ణా పత్రికలో వెలువడింది. గ్రంథాలు వచ్చి నన్నయ మహిళ, శివతాండవం, వాయునందన శతకం, ఈ మూడే. ఓకే, మామూలు గుర్తుపెట్టేసుకొని నన్నయ్య మహిళ, శివతాండవం, వాయునందన శతకము, ఈ మూడు కూడా రచించింది స్వరూపరాణి అన్నమాట. ఈవిడ యొక్క బిరుదొచ్చి కవయిత్రి తిలక. ఓకే, కవయిత్రుల్లో తిలక అంటే గొప్ప ఆవిడని అర్థం. నెక్స్ట్ నోట్ ఏంటంటే తెలుగులో ప్రప్రథమ స్త్రీవాద కవిత్వం అంటే చంద్రగ్రహణాన్ని రచించింది. స్త్రీవాదం అంటే స్త్రీల తరపున వాదించడం. ఈ స్త్రీల తరపున చాలా ఈవిడ పాటుపడింది. అయితే చంద్రగ్రహణం అని స్త్రీవాద కవిత్వాన్ని రచించిన తెలుగులో ప్రప్రథమ రచయిత్రి ఈవిడనమాట. స్త్రీవాద రచయిత్రి చాలా ఇంపార్టెంట్ ఇక్కడ, ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రస్తుత పాఠ్య భాగం చంద్రగ్రహణం నుంచే రచించబడింది. స్త్రీవాద కవిత్వం ఇది చంద్రగ్రహణం నుంచి తీసుకోబడింది మనకి మాట మహిమ. ఓకే, ఇక్కడితో మనకి పద్య భాగం అంతా కంప్లీట్ అయింది. 9th class చాలా పెద్దది. ఇప్పుడు గద్య భాగం కొంచెం అంత లెంత్ ఉండదు, కొంచెం షార్ట్గా ఉంటుంది. ఓకేనా? ఫాస్ట్గా చెప్పినప్పటికీ ఇంత టైం పట్టింది. Keep watching. ఇప్పుడు 9th class second part కూడా తర్వాత చూడండి. ఫస్ట్ పార్ట్ స్కిప్ చేయకుండా 2-3 సార్లు చూస్తే మీకు గుర్తుంటుంది. ఓకేనా? Keep watching. Thank you so much.